అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై మూడున వైశాఖ పౌర్ణమి రాబోతుంది ఇది గురువారంతో కలిసి వస్తుంది గురువారం పౌర్ణమి కలిసి రావటం చాలా విశేషం ఇలాంటి పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంతేకాదు సాయిబాబాకు కూడా ఇది ప్రత్యేకతనే ఈరోజు బాబా గుడికి వెళ్తే చాలా మంచిది గుడికి వెళ్ళకపోయినా ఈరోజు ఇంట్లోనే సాయిబాబాను పూజించుకున్నా చాలు చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి ఇక గురువారంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజు కుక్క కనిపిస్తే ఈ మాట అనుకోండి చాలు వద్దన్న డబ్బు వస్తుంది అపార యోగం సిద్ధిస్తుంది మీ దరిద్రం అంతా కూడా పోతుంది కష్టాలు కన్నీళ్ళు తొలగిపోతాయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది విపరీతంగా ధనం వస్తుంది వరదలాగా ఐశ్వర్యం వచ్చి పడుతుంది మీకు ఎలాంటి దరిద్ర బాధలున్నా వాటిన్నిటి నుండి సులభంగా బయటపడగలుగుతారు అని పెద్దలు చెప్తున్నారు ఎందుకంటే సాయిబాబాకి కుక్కలు అంటే చాలా ఇష్టం సాయిబాబా జీవాలకు ఎంతో ప్రేమగా ఆహారం వేసేవాడు బాబా అనే కాదు ఏ మతంలో చూసుకున్నా ఏ శాస్త్రంలో చూసుకున్నా జీవాలను ఎప్పుడు హింసించకూడదని జీవాలకు ఆహారం వేయాలని పెద్దలు చెప్పారు కనుక ప్రతి ఒక్కరు కూడా పౌర్ణమి గురువారం రోజు కుక్క కనిపిస్తే తప్పితే ఈ పని చేయండి మరి గురువారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున కుక్క కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు ఇతరులకు అపకారం చేయాలని చూస్తే మనకే చెడు జరుగుతుంది అని తెలిపే పవిత్ర కథను విందాం పూర్వం రామలింగవరం అనే గ్రామంలో సోమయ్య అనే ఒక చిన్న రైతు ఉండేవాడు సోమయ్య ఎంతో కష్టించి పనిచేసి ఒక ఎకరం పొలం ఒక చిన్న ఇల్లు సంపాదించగలిగాడు అతని వద్ద కొన్ని కోళ్ళు కుక్క కూడా ఉన్నాయి సోమయ్యకు ఇద్దరు కొడుకులు పెద్దవాడి పేరు రాజయ్య రెండవ వాడి పేరు అంజయ్య సోమయ్యకు వృద్ధాప్యం వచ్చింది తరచూ అనారోగ్యంతో ఉండేవాడు ఒకరోజు ఇద్దరు కొడుకులను తన ఆస్తిని వారి ఇరువురు చేరి సమానంగా పంచుకోమని చెప్పాడు మీరిద్దరూ కలిసి మెలిసి ఉండండి పొలంలో ఎవరి వాట వాళ్ళు వ్యవసాయం చేసుకోండి మీలో మీకు గొడవలు వస్తే మీ మధ్య మూడో మనిషి ప్రవేశించి తాను లాభం పొందుతాడు అని సోమయ్య వాళ్ళకి సలహా చెప్పాడు మరికొద్ది రోజులకు అతను చనిపోయాడు సోమయ్య ఇద్దరు కొడుకుల్లో రాజయ్య తెలివైనవాడు అతను దుర్మార్గుడు కూర తమ్ముడి మంచితనాన్ని తెలివి తక్కువ తరాన్ని చూసి అతన్ని మోసగించాలని రాజయ్య నిర్ణయించుకున్నాడు తమ ఇంట్లో ఉన్న వస్తువుల్లో సగం వస్తువులను తమ్ముడికి జాగ్రత్తగా పంచి ఇచ్చాడు కోళ్లను పంచవలసి వచ్చినప్పుడు మాత్రం అతను తల్లితేటలతో ఉపయోగించాడు తమ్ముడు ఈ కోళ్లను పెంచడానికి చాలా శ్రమపడాల్సి వస్తుంది నువ్వు చిన్నవాడివి ఇందులో నీకు అనుభవం లేదు వీటిని పెచ్చిడు అవసరపడలేవు అందువల్ల నీకు శ్రమ తగ్గించడం కోసం ఈ కోళ్ళను నేనే తీసుకొని ఆ కష్టం మీద నేనే పడతాను అన్నాడు మంచివాడైన అంజయ్య తన అన్నగారి మాట కాదనలేక అందుకు అంగీకరించాడు తమ్ముడు కోళ్ళను నాకు ఇచ్చావు కాబట్టి కుక్కను నువ్వు తీసుకో అన్నాడు రాజయ్య అలా వాటాలు వేసుకొని అంజయ్య కుక్కను రాజయ్య కోళ్ళను పెంచసాగారు కొన్నాళ్ళు గడిచాయి తన వాటాకు వచ్చిన కోళ్ళ వల్ల రాజయ్య లాభం పొందసాగాడు గుడ్లను పట్టణానికి తీసుకొని వెళ్ళి అమ్మికి అతను డబ్బుకు సంపాదిస్తున్నాడు రాజయ్య మాత్రం ఎటువంటి ఆదాయం రాక అవస్థలు పడసాగాడు అతనికి కుక్క అదనపు భారమైంది దానికి రోజు అది తిండి పెట్టాల్సి వస్తుంది దానితో అంజయ్య విచారంగా ఉండేవాడు ఒక రోజున అంజయ్యకు మెరుపు మెరిసినట్టు ఒక ఆలోచన తోచింది కుక్క వల్ల తాను అంతో ఇంతో లాభం పొందాలనుకున్నాడు కొంతకాలం పాటు దానికి వేటాడడంలో టర్ఫీదును ఇచ్చాడు ఒకనాడు కుక్కతో పాటు అంజయ్య అడవిలోకి వెళ్ళాడు అంజయ్య కుక్క కలిసి చాలా శ్రమపడి చివరికి ఒక లేడీని చంపారు లేడీ మాంసాన్ని పట్నాన్ని తీసుకెళ్ళి అంజయ్య అమ్మాడు అందువల్ల అతనికి కొంత డబ్బు వచ్చింది దాంతో అతనిలో ఎంతో ఉత్సాహం కలిగింది అతను రోజు కుక్కర్ను తీసుకొని అడవికి వెళ్ళసాగాడు ఆ కుక్క నేర్పుగా అంజయ్యతో పాటు కుందేళ్లను చిన్న చిన్న జంతువులను వేటాడసాగింది వాటిని పె పట్నంలో అమ్మి అంజయ్య డబ్బు సంపాదించసాగాడు తమ్ముడు డబ్బును సంపాదించి సుఖంగా ఉండడం చూసిన అంజయ్యలో అసూయ కలిగింది కుక్క వలనే తమ్ముడికి లాభం వస్తుంది కనుక ఎలాగైనా సరే ఆ కుక్కను చంపేయాలని ఆలోచించాడు అందుకు తగిన అదను కోసం అతను ఎదురు చూడసాగాడు ఒకరోజు సాయంత్రం అంజయ్య పని మీద పట్టణానికి వెళ్ళాడు ఇదే మంచి సమయం అనుకొని రాజయ్య కొంత అన్నాన్ని కూరతో కలిపి దాంట్లో విషాన్ని చల్లాడు ఆ అన్నాన్ని కుక్క ముందు పెట్టి పొలంలోకి వెళ్ళాడు కుక్క కొద్దిగా అన్నం తిన్నది అయితే అన్నంలో నుంచి వస్తున్న ఏదో వాసన దానికి సహించలేదు అందుచేత ఆ అన్నాన్ని అది తినడం మా అన్నం మెతుకుల్ని కాళ్ళతో అటు ఇటు చిమ్మి వేసింది తాను తిన్న అన్నాన్ని కూడా కక్కేసింది రాజయ్య కోళ్ళు అటు ఇటు తిరుగుతూ కుక్క చిమ్మిన అన్న మెతుకుల్ని పూర్తిగా తినేశాయి అన్నంతో పాటు వాటి పొట్టల్లోకి విషం కూడా వెళ్ళిపోయింది తర్వాత అవి తమ గుళ్ళల్లోకి వెళ్ళిపోయాయి తెల్లవారింది రాజయ్య నిద్రలేచాడు అప్పటికి తాను పెట్టిన విషంతో కుక్క చచ్చిపడి ఉంటుందని అతను భావించాడు కుక్క శవం కోసం ఇంటి చుట్టూ ప్రక్కల వెతికసాగాడు అయితే హఠాత్తుగా అతడికి తమ్ముడు అంజయ్య కుక్క యథాప్రకారం అడవికి వెళుతూ కనిపించాడు కుక్క బ్రతికి ఉండడం చూసి అతను ఆశ్చర్యపోయాడు తర్వాత రాజయ్య గూళ్ళ వద్దకు వెళ్ళాడు గూళ్ళ ముందు లోపల కొన్ని కోళ్ళు చచ్చి పడి ఉండడం చూసి రాజయ్యకు మతిపోయింది అతడికి చాలా ఏడుపు కూడా వచ్చింది తన కుక్కను చంపడానికి దానికి పెట్టిన విషయం నిండిన అన్నాన్ని తన కోళ్ళు తిని చనిపోయాయని రాజయ్య గ్రహించాడు తాను తీసుకున్న గోతులు తానే పడినందుకు అతను కృంగిపోయాడు అయితే అంజయ్య మాత్రం అన్నను ఓదార్చాడు ఆ తర్వాత రాజయ్య తన స్వార్థ బుద్ధి మార్చుకొని అంజయ్యతో ప్రేమగా ఉండసాగాడు కాబట్టి ఇతరులకు అపకారం చేయాలని చూస్తే మనకే చెడు జరుగుతుంది అనే నీతిని కథ ద్వారా గ్రహించాలి ఇక వీళ్ళకి వస్తే జంతువులు అన్నిటికంటే ఎక్కువ విశ్వాసం గల జంతువులు సునకాలు అది మానవుడి కాలం నుండి కుక్కలను మానవులు మచ్చిక చేసుకున్నారు అప్పుడు వేడల్లో తమ పెంపుడు కుక్కలను ఉపయోగించుకునేవారు మిగతా జంతువుల కంటే కుక్కలు చాలా విషయాలలో కూడా ఎంతో తెలివిని ప్రదర్శిస్తాయి కుక్కలు వాసన చూసి దేనినైనా సరే పసికట్టగలుగుతాయి అందువల్లే దొంగలను పట్టుకునేందుకు పోలీసులు సైతం కుక్కలను వేధిస్తూ ఉంటారు మనుషులకు కనిపించని కొన్ని దృశ్యాలు కుక్కలు చూడగలవు అని శాస్త్రాలు సైతం అంటున్నారు కుక్కలను విశ్వాసంగా జంతువులుగా గుర్తించడమే కాకుండా కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉన్నాయని శాస్త్రం చెప్తుంది మనం చూడలేని నెగిటివ్ ఎనర్జీలను కూడా కుక్కలు చూస్తాయి ఇక ఈ విషయాది శాస్త్రం నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తారు కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుండి రకరకాల విశ్వాసాలు ఉన్నాయి ధర్మరాజు స్వయంగా తన కుక్కతో స్వర్గానికి చేరుకున్నాడు కాబట్టి కుక్కలను వెంట ఉంచుకుంటే పెంచుకుంటే స్వర్గానికి మార్గం సుగమం అవుతుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు ఫ్రెండ్స్ మీరు ఇప్పటి వరకు ఈ వీడియోను లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి గురువారం పౌర్ణమి కలిసి రావటం అరుదు ఇలాంటి అద్భుతమైన రోజున కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిది చాలామంది కాపల కోసం ఇంటి దగ్గర కుక్కలు పెంచుకుంటూ ఉంటారు పెంచకపోయినా ఇంటి దగ్గర కుక్కలు తిరుగుతూ ఉంటాయి వీధిల్లో బోలడన్ని కుక్కలు కనిపిస్తాయి అలా వీధుల్లో తిరిగే కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిదని శాస్త్రాలు చెప్తున్నాయి ఎప్పుడైనా సరే మీరు వీధి కుక్కలకు ఆహారం పెట్టారంటే ఆ కుక్క మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోదు కావాలంటే మీరు ఒకరోజు ఒక వీధి కుక్కకు ఆహారం పెట్టి చూడండి ఆ కుక్కకు మీరు ఎప్పుడు కనిపించినా మీ వెనకాల తోక ఊపుకుంటూ వస్తుంది మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది కుక్కలు ఒకసారి అన్నం పెడితే చాలు ఆ మనిషిని ఇక మర్చిపోవు అంత విశ్వాసాన్ని కలిగి ఉంటాయి అందుకే కుక్కలకి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు కుక్కలను ఉంచారు కుక్క గురువారం పౌర్ణమి తిరిగి కలిసిన రోజున మీకు ఏ సమయంలోనైనా సరే కుక్క కనిపిస్తే దానికి గోధుమ పిండితో చేసిన ఆహారాన్ని వేయండి అంటే చపాతి పూరి ఇలాంటివి వేయండి లేదంటే మిరుములతో చేసిన పదార్థాలు వేయండి అంటే గారెలు అట్లు ఇడ్లీ లాంటివి పెట్టవచ్చు ఇవేమీ లేకపోతే అన్నంలో పెరుగు కలిపి ఉప్పు లేకుండా ఆ అన్నాన్ని కుక్కకు పెట్టేయండి ఒక కుక్క కనిపిస్తే ఒక కుక్కకు పెట్టండి లేదు మూడు నాలుగు కుక్కలు కనిపిస్తే గుంపుగా కనిపిస్తే వాటన్నిటికీ కలిపి పెట్టేయండి మీరు పెట్టిన ఆహారాన్ని కుక్కలు తినే సమయంలో ఓం సాయి గురువాయ నమ అనే మంత్రాన్ని ఇరవై సార్లు కానీ మూడు సార్లు కానీ మనసులో అనుకోండి గురువారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున కుక్క కనిపిస్తే చిన్న పని చేయడం వల్ల మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి కన్నీళ్ళు సోకము పోతుంది వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుంది సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి ఎటువంటి కష్టాలున్నా తీరిపోతాయి కాబట్టి అందరు కూడా గురువారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున కుక్క కనిపిస్తే ఈ విధంగా చేస్తే మీ కష్టాలను తొలగించుకొని అపార ఐశ్వర్య యోగాన్ని పొంది ఆనందంగా జీవించండి కుక్కల గురించి శకనాలు కూడా ప్రసారంలో ఉంటాయి నల్లని కుక్క మనకు ఎదురుగా వస్తే దాని లాభం కలుగుతుంది వేరే ఊరు వెళ్తున్న వ్యక్తికి కుక్కలు నోటితో ఆహారాన్ని పట్టుకొని కనిపిస్తే ఆ వ్యక్తికి ప్రాప్తి కలుగుతుందని చెప్తారు కుక్క కుడి కన్నుతో మనం చూస్తే కష్టమైన పనులు సులభంగా జరుగుతాయి కుక్క ఎత్తైన ప్రదేశంలో కూర్చొని కుడి కాలితో తల గోక్కుంటే కార్యసిద్ధి జరుగుతుంది బయటికి వెళ్తున్న వ్యక్తి మాంసం ఒక్క నోటితో పట్టుకున్న కుక్క కనబడితే ఆ వ్యక్తికి కష్టం కలుగుతుందని అర్థం కుక్కకు ఆహారం పెట్టినప్పుడు అది తిని కాలి కుడి వైపు గోక్కుంటే శుభం జరుగుతుంది మనం బయటకు వెళ్ళినప్పుడు కుక్క నీటిలో మునిగి శరీర భాగాలను వెదిలించుకుంటూ ఉంటే ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలని అర్థం కుక్క మన చెప్పులు తీసుకు వెళ్ళినా వేరే వారిని మన ఇంటికి తెచ్చినా మనకు మంచి జరగదని అర్థం కుక్క కనబడితే అనుకున్న పనులు జరగవు కుక్కలు మన పాదాలను వాసన చూస్తే త్వరలోనే ప్రయాణాలు చేస్తామని అర్థం బయటకు వెళ్తున్నప్పుడు మీ ముందు కుక్క వచ్చి మురిగితే ధన ప్రాప్తి కలుగుతుంది ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కాకపోతే కుక్క గురువారం రోజు పౌర్ణమి వస్తుంది కాబట్టి కుక్క కనబడితే ఈ విధంగా చేయండి ఆయుధారోగ్యైశ్వర్యాలతో ఉండండి